హాయ్ అండి, ఎండలు బాగా మండిపోతున్నాయి కదా, అందుకని శరీరానికి ఎంతో చలువ చేసే పెసరపప్పు చారు చూద్దాం. పెసరపప్పు ముందుగా కడిగి పెట్టేసుకోండి. కడిగిన దాంట్లో రెండు పచ్చిమిరపకాయలు, అది ఉడికిపోయిన తర్వాత టమాటా వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకోండి. అది కూడా ఉడికిపోయేదాకా పక్కన పెట్టేసుకుందాం. అది ఉడుకుతూ ఉండగానే మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి చేసుకుందాం. మామిడికాయ ముక్కలు, కొబ్బరికాయ ముక్కలు, పచ్చిమిర్చి ముందుగా తరిగి పెట్టేసుకుని కడాయి పెట్టుకుని వేడి ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత అందులో పచ్చిమిర్చి వేసేసుకుందామండి. కట్ చేసి వేసుకోండి, లేకపోతే పేలిపోతాయి. అవి వేగుతుండగానే పెస శనగపప్పు, మినగపప్పు, జీలకర్ర వేసుకుని వేపేసుకుని రెండు రెమ్మల ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుని వేపేసుకోండి. అవి తీసుకుని పక్కన పెట్టుకొని చల్లారుతూ ఉంటుంది. ఈ లోపలనే ఉడికిపోయిన పప్పు మెదిపి పెట్టేసుకుందాము. మెదిపేసిన తర్వాత ఉప్పు వేసుకుని మెదిపేసుకుని దాంట్లో కొంచెం ఎంత వాటరీగా కావాలనుకుంటున్నారో పెసరపప్పు అన్ని గ్లాసులు వాటర్ వేసుకోండి. అది కొంచెం మరుగుతూ ఉంటుంది. ఉప్పు కారం ముందు పసుపు వేసాం కాబట్టి కారం ఉప్పు వేసేసుకుని కొంచెం మరగనివ్వండి. అది మరుగుతుండగానే ఈ పోపు చల్లారిపోయింది కదండి, దీన్ని మిక్సీ పట్టేసుకుందాం పచ్చడిని. ఇవన్నీ వేసుకుని ప దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందామండి పచ్చిమిర్చిలోని. అందులోనే ముక్కల కింద కోసుకున్న కొబ్బరికాయ ముక్కలు కూడా వేసేసుకోండి. కొంచెం కచ్చపిచ్చగా నలిగిన తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసుకుని పప్పుచారు మరిగిపోయింది కదండి, పప్పుచారుకి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు చారుకి మామూలే కదండి, ఆవాలు జీలకర్ర శనగ ఆవాలు జీలకర్ర వెల్లుల్లిపాయలు కరివేపాకు ఎండుమిర్చి వేసేసుకుని పోపు సామాన్లు వేగిపోయిన తర్వాత పప్పుచారులో కలిపేసుకుందాం. పెసరపప్పుచారులో పెసరపప్పుచారు రెడీ అయిపోయిందండి. పచ్చడి కూడా రెడీ అయిపోయింది. పచ్చడికి అయితే నేను పోపు పెట్టలేదు. ఈ పప్పుచారు కొంచెం చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ పిండేసుకోండి అందులోనే. అదే పులుపు, ఇంకా పులుపు వేసేది ఏమి ఉండదు. శరీరానికి మాత్రం చాలా సెలవు చేస్తుందండి, వేసవికాలంలో మంచిది పెసరపప్పు చారు కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.